Hi friends, welcome to Meera Vihari channel. అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఈరోజు శ్రీరామనవమి కాబట్టి మీ అందరికీ విషెస్ చేద్దాం చెప్దామని ఫస్ట్, తర్వాత వజ్రాల వేటని మనం పునః ప్రారంభించడానికి కొంత టైం పడుతుంది కాబట్టి నా వీడియోస్ని ఆదరించమని రిక్వెస్ట్ఫుల్గా ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఆదరించి ఇప్పటి వరకు నా సక్సెస్లో మీరు ముందుండి నడిపించారు కాబట్టి ఇక నుంచి కూడా మీరు ఇంకా నాకు సపోర్ట్గా ఇచ్చేసి మరి మీ అందరి సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటి వరకు నా ఛానల్ని మీరు ఆదరిస్తూ వచ్చారు. అలాగే ఇక ముందు కొంత ఫైనాన్షియల్గా కూడా మీరు నాకు సపోర్ట్గా ఇస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్లో మరి మన సపోర్ట్ చేసే వాళ్ళ అందరూ కూడా నా యొక్క అకౌంట్ నెంబర్ ఇస్తాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే నా ఛానల్కి సపోర్ట్గా నించొని నాకు కొంత ఆర్థికంగా నాకు ఒక పది కానీ ముప్పై కానీ ఇరవై కానీ ఎంతైనా ఫోన్పే అయినా చేయొచ్చు. నేను నెంబర్ ఇస్తాను, ఫోన్పే నెంబర్ తప్పకుండా చేయండి. అలాగే మీ అందరినీ ఇంత రిక్వెస్ట్ఫుల్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను చేస్తున్న వీడియోస్కి అంటే నేను కొంతవరకే నా దగ్గర ఉన్న సంపాదనతో కొంత దూరం వరకే వెళ్ళగలుగుతున్నాను. మరి ఈ ఫండ్ ద్వారా ఈ ఫండ్ ఎవరైతే పంపిస్తారో వారందరి పేర్లు కూడా నేను ప్రతి సే ఆదివారం నేను ఒక లైవ్లో వచ్చేసి అందరి పేర్లు చెప్తాను. మీ అందరి సపోర్ట్తో నేనేం చేయబోతున్నాను కూడా చెప్తాను ఫ్రెండ్. మరి ఈ ఫండ్ క్రౌడ్ ఫండ్ అనేది మీరు నాకు డొనేషన్ రూపంలో ఇవ్వండి. ఖచ్చితంగా నేను మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళి అలాగే మీ ఈ క్రౌడ్ ఫండ్ ద్వారాగా కొంతమంది ఎవరైతే అనాథలు ఉంటారో వారికి కూడా మన వంతు సహాయంగా కొంత మరి హెల్ప్ అనేది చేద్దాం. వాడికి ఓ వీక్లీ వన్స్ ఫుడ్ అనేది డొనేషన్ చేద్దాం అనుకుంటున్నాను. నా తరపున అయితే ఈ క్రౌడ్ ఫండ్లో ఫస్ట్ ఒక టూ థౌజండ్ అనేది నేను క్రెడిట్ చేయబోతున్నాను. అలాగే మీరు కూడా నాకు హెల్ప్ఫుల్గా ఉండి ఈ మానవతా దృక్పథంతో ఆలోచించి ఈ క్రౌడ్ ఫండ్ని లోకి మీరు ట్రాన్స్ఫర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా పెద్ద మనసు చేసుకొని ఆశ చేస్తారని అనుకుంటున్నాను. ఇది నా నా కోసం కాదు, నా ఛానల్ గ్రోత్ కోసం. అలాగే మీ ఆశీస్సులతో తప్పకుండా నా వినమ్రమైనటువంటి రిక్వెస్ట్ని మీరు అర్థం చేసుకుంటారని పెద్ద మనసు చేసుకొని ఖచ్చితంగా నాకు సపోర్ట్గా ఉండి మరి మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని నా మనసారా ఆకాంక్షిస్తున్నాను. అలాగే మీ అందరి సపోర్ట్తో ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి అలాగే వజ్రాల వేట వీడియోస్ని కొనసాగిస్తూనే మరి నేను చెప్పి ఉన్నాను, క్రితం కూడా చెప్పి ఉన్నాను, మన ఛానల్ ఇంకొక నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళడానికి సిద్ధమయ్యాను. ఆ ఆ ట్రావెల్కి అయ్యేటువంటి కొంత ఖర్చు అనేది నేను భరించుతాను. తర్వాత మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి ప్రదేశాలకు వెళ్ళి వీడియో తీసి మన ఛానల్ గ్రోత్లో మీరు కూడా ఉంటారు కాబట్టి ప్రతి ఆదివారం మనం లైవ్లోకి వచ్చి చర్చించుకుందాం. నా సాధక బాధకాలను మీకు చెప్తాను. మీ యొక్క ఏవైతే ఒపీనియన్స్ ఉంటాయో అవి నాకు చెప్పండి. అలాగే ఇంకా ఏమన్నా వీడియోస్ ఎక్కడెక్కడ చేయాలనేది మీరు చెప్తే నేను ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉంటాను ఫ్రెండ్స్. సో క్రౌడ్ ఫండ్ అనేది మనకి ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి మీ అందరూ కూడా చేస్తారనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో అయితే నా అకౌంట్ నెంబర్, ఫోన్పే నెంబర్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలు నాకు ఉంటాయని అనుకుంటున్నాను. అలాగే ఈ మంచి కాజ్ కోసం అయితే నేను మొదలు పెడతాను కాబట్టి మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంచి కాజ్లోకి మీరైతే వచ్చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి అంటే ఎవరైతే ఒక ఒక పూట చాలు ఫ్రెండ్స్, అంటే తినలేని అభాగ్యులు ఉంటారు, వారి వారి యొక్క దయనీయ పరిస్థితిని మనం అర్థం చేసుకొని ఖచ్చితంగా వారికి మనం హెల్ప్ఫుల్గా ఎంతో కొంత ఫుడ్ డొనేషన్ అనేది చేస్తే చాలా బాగుంటుంది అనేసి ఈ శ్రీరామనవమి సందర్భంగా నేను అనుకున్నాను. దానికి నా సపోర్ట్గా మీరందరూ కూడా ఉంటారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇది మంచి మంచి పనులకు మాత్రమే యూజ్ అయ్యే అమౌంట్. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఆదివారం నేను చెప్తాను ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నాను, మనం ఎక్కడ డొనేషన్ చేస్తున్నాం అనేది ఖచ్చితంగా ఒక వీడియో రూపకంలో మీకు చూపిస్తాను. అలాగే ఆ వీడియోలో ఎవరెవరైతే డొనేషన్స్ ఇస్తున్నారో వారి అందరూ పేర్లు కూడా డిస్క్రిప్షన్లో నేను చెప్తాను, అలాగే డిస్క్రిప్షన్ చేస్తాను. ఖచ్చితంగా మీరు దీంట్లో అయితే మంచిగా పాలు పంచుకోండి. అలాగే ఇంతే కాదు ఫ్రెండ్స్, ఇంకా ఫ్యూచర్లో చాలా చేయాలని ఉంది, కానీ మన చిన్న ఛానల్ కాబట్టి మీ అందరి సపోర్ట్తో నడుస్తున్నాను కాబట్టి నా చెయ్యి సహకరించే వరకు నేను చేయగలను. నా చేయితో మీ చేయి కలిపి నాకు సపోర్ట్గా ఉంటే ఇంకా పెద్ద భారాన్నైనా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను సిద్ధం, మీరంతా సిద్ధమా అనేది ఒక ట్రెండింగ్ టాపిక్గా నడుస్తుంది కదా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలి. మనం ఎవరైతే మరి నిస్సహాయ స్థితిలో ఉండి మరి వారు ఒక పూట కూడా అన్నం తినలేని స్థా స్థానంలో ఉండి బాధపడుతూ ఉంటారు, పండగలకు కానీ మరి వీకెండ్లో కానీ ఇలా వెళ్ళి మనం ఖచ్చితంగా వాళ్ళని తడి వాళ్ళని తట్టి వారికి ఒక పూట భోజనం పెట్టి ఖచ్చితంగా వారి యొక్క సంతోషాన్ని మనం వాళ్ళ కళ్ళల్లో చూసి ఆ సంతోషంలో మనం కూడా మనస్తృప్తిగా ఉండి వారికి సేవ చేసామనే భావన మనలో కలిగి మరి మన ద్వారా మన ఛానల్ ద్వారా ఇంకొంతమంది దాతలు ఎవరైతే ఉన్నారో వారు ముందుకు వచ్చి వారికి ఒక పూట అయ్యే ఖర్చుని ఇస్తే ఖచ్చితంగా వారందరికీ కూడాను ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వారి ఇంట్లో వారు చూడలేక మరి చాలా బాధపడుతూ ఉంటారు. అవ్వాతాతలు కానివ్వండి, ఇంకా ఎవరైనా సరే ఎవరైతే అనాథలు ఉంటారో వారికి కూడా కొంత హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనం చేసే కాజ్కి మీరందరూ కూడా సపోర్టెడ్గా ఉంటారనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో తప్పకుండా ఈ శ్రీరామనవమి నుంచి మనం ఖచ్చితంగా ఈ మంచి కాజ్ అయితే మొదలు పెడదాం. సో నేను డిస్క్రిప్షన్లో కి డిస్క్రిప్షన్లో నా అకౌంట్ నెంబర్ crowd funding కోసం ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఏ దురుద్దేశంతో ఇచ్చేది కాదు. ప్రతి వారం కూడా మీరిచ్చిన ప్రతి రూపాయి కూడా నేను లెక్క చెప్తాను. ఖచ్చితంగా మీరు సహకరించి మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళి ఒక మంచి కాజ్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే ఈ మంచి కాజ్ని ఈరోజే ఎందుకు ప్రారంభించానంటే ఈరోజు ఎంతో మరి ఒక శుభ దినం కాబట్టి ఈ రోజు నుంచే మనం ప్రారంభించాలనే ఒక ఆకాంక్ష అయితే నాలో నెలకొంది. మీ అందరికీ తెలుసు, మరి మన శ్రీరాముల వారు అయోధ్యలో ప్రతిష్ఠించిన మొదటి మొదటి పండగ వచ్చింది శ్రీరామనవమి. ఈ సంవత్సరం మొదటిసారిగా చేస్తున్నారు. దాదాపుగా ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యలో శ్రీరామనవమి మరి అక్కడ కళ్యాణం, శ్రీరాముల వారి కళ్యాణం జరుగుతూ ఉండడం ఎంతో శుభ పరిణామం, సంతోషకరమైన విషయం. సో అందుకనే నా సోదర భావులు, నా సోదర సమానులైన మీ అందరికీ కూడా ఒక్కసారి ఈ శుభ సందర్భంలో ఈరోజు ఈ వీడియో చేసి మీ అందరి సంతోషాన్ని నా సంతోషంతో పంచుకోవాలని ఒక మంచి ఆలోచనతో చేసినటువంటి ఈ వీడియోకి ఒక లైక్ చేసి, కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ షేర్ వల్ల ఇంకా ఎక్కువ మందికి నా వీడియో చేరుతుంది. అలాగే ఒక లైక్ వల్ల చాలామందికి మన వీడియో అనేది చేరుతుంది. సో మనం మంచి పని ఏదైనా సరే పది మందితో పంచుకుంటే తప్పులేదు ఫ్రెండ్స్. మంచి అనేది ఎప్పుడైనా మంచికే ఉపయోగపడాలి. ఎప్పుడైతే మనం మంచి చేస్తామో ఖచ్చితంగా ఆ మంచిలో ప్రతి ఒక్కరికి ఫలితం దక్కుతుంది. మనకి ఈ సేవాభావం వల్ల తగ్గే ఫలితం ఏంటో తెలుసా? పుణ్యం. ఆ పుణ్యాన్ని మనం ఎంతో డబ్బు ఇచ్చి ధనాన్ని ఇచ్చి కొనలేం, కానీ ఒక్క పూట అన్నం పెట్టి మాత్రం ఖచ్చితంగా ఆ మంచిని, ఆ దేవుని ఆశీస్సుని మనం సంపాదించుకోగలం. సో ఇంతే నేను చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్. మీ అందరు కూడా నాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ మీరా విహారీ సైనింగ్ అవుట్. జై హింద్.